అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారు. మరొకసారి రైతుల ఖాతాల్లోకి 25,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా వీడియోను మీరు లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత 15 రోజుల ముందు ఇన్పుట్ సబ్సిడీ అనే పథకానికి సంబంధించి, అంటే పంట నష్టపరిహారానికి సంబంధించి 25,000 రూపాయలనైతే ఎకరానికి విడుదల చేయడం జరిగిందండి. అది కూడా పంటను బట్టి. ఇక ఆ డబ్బులు విడుదల చేసిన 10 రోజులకంతా కూడా ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. మన ఏపీలో ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఈ ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండటం వల్ల మనకు డబ్బులు అయితే పడలేదండి రైతులకు. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి 25,000 రూపాయలనైతే విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు రాని వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది రైతులకు సంబంధించి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.